దాచపల్లిలోని వెనుకబడిన బాలుర వస్తీ గృహం నందు మైనర్ బాలు తోటి విద్యార్థులు కొడుతున్నటువంటి వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్నది బాలుడు మైనర్ అయినందు వలన అతనికి సంబంధించినటువంటి వీడియోలో సామాజిక మాధ్యమాలలో పోస్టు చేయడం చట్టరీత్యా నేరం కావున మీడియా మిత్రులు ఈ విషయంలో గమనించవలసినదిగా విజ్ఞప్తి అందులో ఇప్పుడు మీడియాలో ఏదైతే వస్తుందో ఇది ర్యాగింగ్ అని అట్లానే ఇదంతా కూడా వైరల్ అవుతుంది బట్ ఇన్ రియాలిటీ అది ర్యాగింగ్ కాదు ఒక ప్రేమ విషయంలో వాళ్ళ మధ్య జరిగిన ఘర్షణ ఇందులో ఏదైతే జరిగిందో వెంటనే మేము విక్టిమ్ మైనర్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించామని కంప్లైంట్ కూడా తీసుకుంటున్నాం వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి అట్లానే విక్టిమ్ యాజ్ వెల్ ఎక్యూజ్డ్ కూడా మందే ఉన్నారు ఇప్పుడు సోఫా కాకపోతే వీళ్ళందరూ మైనర్స్ అవ్వడం వల్ల నేను మీడియా వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే యాజ్ ద సుప్రీంకోర్ట్ గైడ్ లైన్స్ మనం మీడియా మైనర్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ ఐడెంటిటీని రివీల్ చేయకూడదు ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని మీడియా వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియో సర్క్యులేట్ అవుతున్న వీడియోస్ ఫేస్ రివీలింగ్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే డౌన్ చేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అట్ ద సేమ్ టైం కంప్లైంట్ తీసుకొని ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసి వాళ్ళకి ఇష్యూ చేయడం జరుగుతుంది దీని రిలేటెడ్ డ్యూ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏదైతే ఉంటుందో యాజ్ పర్ లా చట్టపరంగా మేము లోబడి అన్నీ కూడా ప్రొసీడ్ అవుతుంది దీంట్లో థ్యాంక్ యూ